హలో అండి, శాన్ ఫ్రాన్సిస్కోలో Golden Gate Bridge అంటే ఎవరికి తెలియని వాళ్ళు ఉంటారు చెప్పండి? చాలా ఫేమస్ కూడా. ఇక్కడ ఈ బోర్డు మీద చూసారు కదా, మనం నడుస్తూ ఉంటే దీని హిస్టరీ మొత్తం ఇక్కడ ఈ బోర్డులో అయితే కనిపిస్తుంది. 1933లో స్టార్ట్ అయ్యి 1937లో కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేశారు. ఇంకోటి ఏంటంటే ఏ ఇయర్లో ఎంత కన్స్ట్రక్షన్ అయిందని కూడా మనకి ఇక్కడ ఈ బోర్డులో అయితే క్లియర్గా కనిపిస్తుంది. జస్ట్ 4 ఇయర్స్లో ఎలా అయింది అని మనకి ఒక 4 సెకండ్స్లో అయితే కనిపించేస్తుంది. ఇదేనండి Golden Gate Bridge అయితే. సో ఒక సైడ్ అయితే మనకి వెహికల్స్ మూవ్ అవుతూ ఉంటాయి, మనం ఇంకో సైడ్ అయితే వాక్ చేసుకోవచ్చు అండ్ సైకిల్స్ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఒక 2.7 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్ 45 to 60 minutes అయితే వాక్ అలా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ ట్రాఫిక్ బట్టి ఇక్కడ చూసారు కదా, డివైడర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఒక సైడ్ వెళ్ళే సైడ్ ఏమైనా ట్రాఫిక్ హెవీగా అనిపిస్తే మాత్రం మళ్ళీ ఆ డివైడర్ ఒక స్టెప్ ఒక సైడ్కి మూవ్ చేస్తారనమాట. సో చూసారు కదా, ఇప్పుడు డివైడర్ మూవ్ చేశారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, మనం అలా నడుస్తూ ఉంటే ఇది బ్రిడ్జ్ అయితే ఊగుతున్నట్టుంది. సో అటు పక్క వెహికల్స్ వెళ్తున్నాయి కదా, సో ఇటు సైడ్ మనకి కొంచెం ఊగినట్టు అనిపిస్తూ ఉంటుంది నడుస్తూ ఉంటే. సో ఇది వేలాడే వంతెన అని కూడా అంటారు కదా. సో ఇక్కడ నుంచి చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. అక్కడ అయితే ఒక షిప్ అయితే వెళ్తుంది, ఎంత చిన్నగా కనిపిస్తుంది, చాలా బాగుంది. చాలా మందికి ఇది ఒక డ్రీమ్ ప్లేస్ కూడా. మేమైతే అక్కడ పైనుంచి కూడా చూసాము, చాలా అద్భుతంగా ఉంది. బట్ ఆ వీడియో అయితే నేను తీయలేదు. సో కొన్ని పిక్స్ అయితే తీసాము, ఆ పిక్స్ అయితే చూసేయండి. సో ఇక్కడ నుంచి అయితే మేము క్యాబ్ బుక్ చేసుకొని డౌన్ టౌన్కి అయితే వెళ్తున్నాం. సో అక్కడైతే ఒక హోటల్ బుక్ చేసాము, ఇదే ఆ హోటల్. సో వీడియో అయితే తీయలేదు, జస్ట్ పిక్స్ మాత్రం పెడుతున్నా. సో ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే ఇదైతే 100 ఇయర్స్ బ్యాక్ హోటల్. అక్కడ వస్తువులు కానీ మనకి ఎన్విరాన్మెంట్ కానీ రూమ్స్ కానీ అన్ని ఓల్డ్ స్టైల్లోనే ఉంటాయి. ఇక్కడ చూసారా, బెడ్ కానీ టీవీ కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ ఆ రూమ్ ఎన్విరాన్మెంట్ కానీ మొత్తం ఓల్డ్ స్టైల్లోనే ఉన్నాయి. సో ఎవరైతే అలా ఇష్టపడతారో వాళ్ళకి చీప్ అండ్ బెస్ట్ హోటల్ అని చెప్పాలి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ డౌన్ టౌన్లో చాలా Homeless people ఉన్నారు. సో ఇంకా మనం 6 దాటి బయటకు వచ్చాము అంటే ఇంకా చాలా డేంజర్ అని చెప్పాలి. సో వాళ్ళు ఇంకా నైట్ టైంలో చాలా డ్రగ్స్ తీసుకుంటారు, ఇంకా వాళ్ళ చేతిలో గన్స్ ఉంటాయి, ఇంకా ఏ టైంలో ఏం చేసేది కూడా తెలియదు. సో చాలా వరకు అయితే ఇంకా 7 దాటిందంటే ఇంకా అసలు ఆ నైట్ టైంలో తిరగడం కూడా అంత సేఫెస్ట్ కాదు. ఇంకా దీంతో పోలిస్తే మన ఇండియా చాలా అంటే చాలా బెటర్. నిజంగా అందరు యుఎస్ యుఎస్ అంటూ ఉంటారు, కానీ మన ఇండియాలో ఉన్నంత సేఫెస్ట్ ప్లేస్ అయితే ఎక్కడా ఉండదు. ఇంకా కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మన ఇండియా మనకే ముద్దు అంతే. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అన్నారు హోటల్లో. సో కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అంటే ఏం పెడతారా అనుకున్నాము. ఇక్కడ చూసారు కదా డోనట్స్. సో అదే మా బ్రేక్ఫాస్ట్, కంప్లీట్ డోనట్స్ అన్నమాట. సో నిజం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, డోనట్స్ కూడా చాలా బాగుంది. సో కొందరు నచ్చచ్చు, కొందరు నచ్చకపోవచ్చు. మాకైతే తెగ నచ్చేసింది డోనట్స్ అయితే. ఇంకా ఇదండి మేము చూసిన Golden Gate Bridge and stay చేసిన హోటల్ అయితే. ఇంకా ఫర్దర్లో మేము ఏమేం ప్లేసెస్ చూసామో నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫర్దర్లో మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.